ఎస్, మొత్తంగా brs party తిరిగి టీఆర్ఎస్ పార్టీగా మారబోతోందా? ప్రస్తుతం దీనికి సంబంధించే యావత్ తెలంగాణ వ్యాప్తంగా ఒక చర్చ అయితే నడుస్తోంది పొలిటికల్గా. అసలు టీఆర్ఎస్గా మార్చేందుకు సన్నాహాలు ఎందుకు చేయాల్సి వస్తోంది? మళ్ళీ తిరిగి అదే పేరును పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? అసలు బీఆర్ఎస్గా మార్చుతున్నప్పుడు వీళ్ళు ఏదైతే విధానాలు పాటించారో అవి ఎంతవరకు కరెక్ట్? దానికి సంబంధించి ఇప్పటికీ విమర్శలు వస్తున్నాయి. ఎలాంటి నేపథ్యంలో మళ్ళీ బీఆర్ఎస్ నుంచి మళ్ళీ టీఆర్ఎస్గా మార్చే ఆలోచన ఎందుకు చేస్తున్నారు? దీని వెనుక ఎటువంటి రాజకీయ కారణాలు ఉన్నాయి? అసలు టెక్నికల్గా ఇది ఎంతవరకు పాసిబుల్ అవుతుంది? ఈ మొత్తం అంశాలకు సంబంధించి ఈరోజు మనతో పాటు చర్చించడానికి వి ప్రసాద్ శాస్త్రి గారు, ఐఆర్ఎస్ రిటైర్డ్, వీరు మనతో పాటు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడి మొత్తం అంశానికి సంబంధించి విశ్లేషణాత్మకంగా ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శాస్త్రి గారు నమస్కారం అండి. శాస్త్రి గారు, అసలు ముందుగా ఇప్పుడు జరిగేటువంటి విషయం కంటే అసలు ముందుగా టీఆర్ఎస్ అనే ఒక పార్టీ బీఆర్ఎస్గా మార్పు చెందడం వెనుక ఉన్నటువంటి కారణాలకు సంబంధించి ముందుగా విశ్లేషించి ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి మాట్లాడదాం. అసలు ఆ విషయాన్ని మీరు ఎలా చూస్తారు, టీఆర్ఎస్ అనే పార్టీ నుంచి బీఆర్ఎస్గా మారడాన్ని? ఎందుకంటే టీఆర్ఎస్ అనే ఒక పార్టీ తెలంగాణ అనేటువంటి ఒక సెంటిమెంట్ నుంచి రైజ్ అయింది, తెలంగాణ అనేటువంటి ఒక సెంటిమెంట్ నుంచి పుట్టింది. నీళ్లు, నిధులు, నియామకాలు వీటి కోసం తెలంగాణ ఏర్పడాలి, అందుకే ఒక పార్టీని ఏర్పాటు చేస్తున్నామని ఏర్పాటు చేసుకున్నటువంటి పార్టీ తెలంగాణ అనేటువంటి పేరు లేకుండా భారతీయ రాష్ట్ర సమితి అనేటువంటి ఒక పేరుగా మార్చేందుకు కారణాలేంటి? అసలు ఆ రోజు ఎందుకు మారింది?
ఒక్క నిమిషం అండి. ముందు లోతుగా వెళ్లే ముందర రెండు విషయాలు చిన్నవి గుర్తు వచ్చాయి చెప్తాను. పేర్ల గురించి షేక్స్పియర్ మహాకవి, ఇంగ్లీష్ మహాకవి, ఆయన ఒక మాట అన్నాడు. Call rose by whatever name you call, rose is a rose. ఏ పేరున పిలవండి దాని సువాసన పోదు, రోజా పువ్వు రోజా పువ్వే.
రోజా పువ్వు రోజా పువ్వే కదా.
ఇది కాకుండా మన చరిత్రలో ఇంకో అంశం కూడా నాకు గుర్తొస్తుంది.
ఓకే,
అదేంటంటే, ఇంతకుముందు మీరు అన్నారు B R S to T R S, T R S to B R, ఇది ఇలా మారుతుందా అని. తుగ్లక్ అనే ఒక మంచి చక్రవర్తి ఉన్నాడండి. పేరేమో తుగ్లకే కానీ కానీ చాలా మంచి రాజట. ఆయన రాజధానిని Delhi to Devagiri, Devagiri to Delhi అని చెప్పి రెండు మూడు సార్లు మార్చాడు.
అవును అవును
సో అది మనకు చరిత్రలో అందరికి చిన్న పిల్లవాడిని అడిగినా తెలిసిపోతుంది.
తెలుసు, ఆ చరిత్ర అందరికీ తెలుసు.
ఇలాగా మాటి మాటికి పేర్లు మాత్రం కానీ, రాజధానులు మాత్రం కానీ, ఊర్లు మాత్రం కానీ జరుగుతూ ఉంటే తుగ్లక్ అని చెప్పి అంటాం.
పిచ్చి తుగ్లక్ అని పడిపోయింది ఆ పేరు.
అదే కరెక్ట్. యాక్చువల్గా ఆయన చాలా విద్వాంసుడట, మంచి సంగీత విద్వాంసుడు అంటే విజయ్ అంటే
అవును అవును, సంగీత విద్వాంసుడు, మంచి మంచి పరిపాలన దక్షత కలిగినటువంటి రాజు అయినప్పటికీ కూడా రాజధానుల విషయంలో కొంత కన్ఫ్యూజ్ అయ్యి ఇటు ఆ దేశానికి మధ్యలో ఉండాలని కొద్దిసేపు, ఇతర రాజ్యాల వాళ్ళు దాడులు చేస్తున్నారు, మళ్ళీ ఢిల్లీ వైపు అటు ఇటు మారుస్తూ పిచ్చి తుగ్లకని పేరు పడిపోయింది.
కరెక్ట్ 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 ఎంత కన్ఫ్యూజన్. ఇటీవల జరిగిన కాలంలో అలాంటి మన పక్క తెలుగు రాష్ట్రంలో జరిగింది.
ఆంధ్ర ఆంధ్రాకి సంబంధించి
మూడు రాష్ట్రాల, నాలుగు రాష్ట్రాల న్యాయ రాజధాని అన్నాడు.
రాజధానుల అని.
పాపం అది తేలకుండానే ఆయన దిగిపోవాల్సి వచ్చింది.
అవును.
ఇక్కడ ఈయన దిగేదాని కారణాలు వెతుక్కుంటూ ముందు ఎందుకు దీన్ని జాతీయ పార్టీ చేయాలి అనుకున్నాడు అంటే, మొదటి ఎనిమిది సంవత్సరాలు మనం ఊరికే ఒక సింహావలోకనం చేసుకుంటే భారతీయ జనతా పార్టీతో మంచి సఖ్యత ఉండింది.
అవును
అసలు డిమానిటైజేషన్ వచ్చినప్పుడు ఈ అందరికన్నా వాళ్ళ వాళ్ళ బీజేపీ స్టేట్స్ సీఎంస్ కన్నా ముందు పాజిటివ్గా రియాక్ట్ అయింది మన మన పాత ముఖ్యమంత్రి.
అవును.
ఎప్పుడైతే రెండు ఈ ఎనిమిదేళ్ల తర్వాత కొంచెం ఒక అగ్రెసివ్ ప్రెసిడెంట్ లోకల్గా మనకు రాష్ట్ర బీజేపీ ప్రెసిడెంట్ వచ్చిన తర్వాత ఎప్పుడైతే వీళ్ళు కొంచెం బీఆర్ఎస్ టీఆర్ఎస్ గురించి మాట్లాడారో అప్పటికి అప్పటికి నాకు కొంచెం కనువిపోయినట్టుంది. అమ్మో దీన్ని ఇలాగా వదిలేస్తే లాభం లేదు, వీళ్ళకి మనం పోటీగా నిలబడాలంటే మనం కూడా ఒక జాతీయ స్థాయి రావాలి, జాతీయ స్థాయికి ఏదో ఒక ప్రాతిపదిక కలిగించాలి. అప్పుడు ప్రాతిపదిక కలిగించాలి అంటే ఏం కలిగించాలి? అమ్మ తెలుగు రాష్ట్రం తెచ్చేశాను, టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము పాలించాము, టూ థౌజండ్ ఎయిటీన్లో మళ్ళీ బంపర్ మెజారిటీతో మమ్మల్ని ఎన్నుకున్నారు, కాబట్టి ఇక్కడ ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారు, రామరాజ్యంతో ఉన్నారు, ఇంకా నేనేం తెలంగాణ రాష్ట్రం చేయవలసిన పని లేదు అని చెప్పి
ఒక కంక్లూజన్ అయితే ఇచ్చారు. తెలంగాణకు అసలు అన్ని సమస్యలు తీరిపోయాయి, అసలు నీళ్లు, నిధులు, నియామకాలు అసలు ఏ సమస్యలు కూడా లేవు, దేశంలోనే తెలంగాణ అనేటువంటి ఒక రాష్ట్రం నెంబర్ వన్ గా ఉంది కాబట్టి ఈ రాష్ట్రాన్ని మోడల్గా దేశంలో మేము ఒక సుపరిపాలన అందిస్తాం, దేశం మొత్తం కూడా తెలంగాణ చేస్తామంటూ వాళ్ళు ఆ రోజు చేసినటువంటి కామెంట్.
అదే అదే ఒక చిన్న దృష్టాంతం ఏంటంటే విజయ్ గారు, ఒక పెద్ద చక్రం పైన ఈగ కూర్చో ఉంటుందట. ఈగ కూర్చొని చక్రం తిరుగుతూ ఉంటే ఆ ఈగ అనుకుంటుందట, బా నా వల్ల ఈ చక్రం తిరుగుతుందని.
ఓకే,
సో తెలంగాణ రాష్ట్రంలో ఈయన వచ్చిన తర్వాత కూడా అంతా సుభిక్షంగా ఉంది అనుకోవడము ఆ ఫ్లైవీల్ లాంటిదే, చక్రం పైన ఈగ లాంటి ఆలో ఆలోచనే.
అదేలేండి, తాటి చెట్టు మీద కాకి వాలినట్లు.
ఎగ్జాక్ట్లీ, దాన్ని కాకతాళీయం కూడా అంటాం.
<laughs>
అది కూర్చుంటేనే తాటికాయ పడిందట, నా వల్ల పడింది అని చెప్పి అనుకున్న అనుకున్నట్టుగా.
ఎగ్జాక్ట్లీ, పడిందని కాకి అనుకుంటుంది.
ఎక్కడ పో పోనక్కర్లేదండి. ఆయన ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడే కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో ఏమయ్యా నేను తీసుకున్న ఫిర్యాదులు ఏడు వందల ఫిర్యాదులు నేను తీసుకొని ముఖ్యమంత్రిగా.